అని చెప్పుంటే అప్పర్ హ్యాండ్ jagan అయ్యేది, మైనస్ చంద్రబాబుది అయ్యేది. కానీ తన
అప్పుడు అది కదా హిందుత్వాన్ని గౌరవించడం అంటే.
అదే కదా తనలోని అహం అన్నటువంటిది అదే కదా.
అలా సంతకం పెట్టుంటే హిందుత్వాన్ని గౌరవించినట్టు అయ్యుండేది.
ఇప్పుడు అంటే దేవుడి దగ్గరికి వెళ్ళటమే హిందుత్వాన్ని గౌరవించడం.
హ్మ్.
నువ్వు గౌరవించకపోతే దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తావు?
అవును.
రాజకీయం కోసం వెళ్తారంటే అందరు రాజకీయ నాయకులు అట్లాగే వెళ్ళినట్టే కదా, వేరే వేరే అన్ని ప్రార్థనా స్థలాలకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా.
అవును. హ్మ్. అవును.
కాకపోతే నువ్వు గౌరవిస్తున్నావు, ఏ మతంలో ఉన్నా గౌరవిస్తున్నావు. ఆ గౌరవాన్ని చట్టబద్ధంగా ఏది సంప్రదాయబద్ధంగా అమలు చేసే ఒక పరీక్ష దేవుడే నీకు పెట్టాడు అనుకో, చక్కగా సంతకం పెట్టుంటే నీకు రాజకీయ పరంగానే ఉపయోగపడేది, సంప్రదాయంగానే ఉపయోగపడేది, ప్రతి ఒక్కళ్ళ యొక్క అభిమానాన్ని గెలుచుకునేవాడు.
అవును. యెస్. అవును. అవును.
ఎప్పుడైతే ఆ దా jaganలోని ఇగో ఉంటుంది, ఆ ఇగో వైఫై లాగా ఆయన చుట్టూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ ఇగోని టచ్ చేశాడు జగ చంద్రబాబు నాయుడు.
హ్మ్. చంద్రబాబు. హ్మ్.
చేస్తే అదే మన జూనియర్ ఎన్టీఆర్ ఈగో వైఫై అయితే అవతల విలన్ని కొడతాడు, కానీ ఇక్కడ తనే పడిపోతాడు జగన్మోహన్ రెడ్డి. దానికి సాక్ష్యం తనే క్యాన్సిల్ చేసుకోడు.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఇంత సెల్ఫ్ గోల్ ఇంకెవడేసుకోడేమో.
హ్మ్.
తనకి తన తనకి తానే అవకాశం అడిగినప్పుడు రానినప్పుడు వెళ్ళి మరి అది చేసి, అవును నేను చేస్తున్నాను, నేను అందరి మతాల్ని గౌరవిస్తాను, నా మతాన్ని నేను పాటిస్తానని ఆ తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టుంటే సంస్కారయుతంగా ఉండేది, బాధ్యతాయుతంగా ఉండేది, రాజకీయంగా ఉండేది అన్నీ కూడా.
అవును. యెస్. అవును. అవును.
కానీ ఇతనిలోని ఆ ఈగోని వైఫైని బాగా టచ్ చేసి వదిలిపెడితే చంద్రబాబు వేసిన ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి బొక్కబోర్లా పడి దాన్ని సమర్థించ.
అవును.